బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మనకు లగేజ్ ఇస్తారు. లగేజ్ ఇచ్చినప్పుడు వాళ్ళు దాంట్లో ఏం పెడతారు, ఖచ్చితంగా జైలుకి అయితే పోతారు, ఇంటికి కూడా పోలేరు. హాయ్ బ్రదర్స్, అందరికీ నమస్తే, welcome to my channel. కువైట్కి కొత్తగా వచ్చేటోళ్ళు ఈ విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి. కువైట్ ఎయిర్పోర్ట్లో, మన ఇండియా ఎయిర్పోర్ట్ అంటే ఏం కాదు కానీ కువైట్ ఎయిర్పోర్ట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కువైట్ ఎయిర్పోర్ట్లో ఈ పోలీసులు ఎట్లుంటారంటే చాలా ఇదిగా అయితే ఉంటారు. మన పని చేసుకుని వస్తున్నాం కదా, ఒక పని వాళ్ళ లాగా అయితే చూస్తారు అనమాట. కువైట్కి వచ్చేటప్పుడు ఎవరైనా సరే కొత్త వాళ్ళు, అంటే పాతలు అంటే ఏం కాదు వాళ్ళు తెలుసు కాబట్టి కొత్త వస్తుంటారు కదా, వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ విషయాలు గుర్తు పెట్టుకుంటండి. నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను. అంటే నేను ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు కొన్ని విషయాలు చూసినాను నా కళ్ళతో. అట్లే ఇంకా ఎవరైనా చెప్తారు కదా కువైట్కి వచ్చిన వాళ్ళు, నా ఫ్రెండ్స్ కానీ ఇటు ఉంటారు కదా, కువైట్ నాకు ఎయిర్పోర్ట్ అటు జరిగింది ఇట్లా జరిగింది అని చెప్తుంటారు కదా, వాళ్ళు చెప్పిన కొన్ని విషయాలు అయితే ఇంకా నేను ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. నేను తెలుసుకున్న విషయాలు అయితే మీకు చెప్తా. ఖచ్చితంగా ఇట్లే ఉంటుంది అనమాట. కువైట్ ఎయిర్పోర్ట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కువైట్ పోలీసులు చాలా జాగ్రత్తలు అనమాట. ఇప్పుడు చూడండి, నేను కొన్ని విషయాలు మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ కూడా గుర్తుపెట్టుకోండి, మనం లగేజ్ విషయం, లగేజ్ తెచ్చేటప్పుడు చాలా జాగ్రత్త తేవండి. ఇప్పుడు మన బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మనకు లగేజ్ ఇస్తారు. లగేజ్ ఇచ్చినప్పుడు వాళ్ళు దాంట్లో ఏం పెడతాండ్రు, దాని లోపల మనకి ఏమి ఇచ్చిండ్రు అని చెప్పేసి వాళ్ళ ముందరే ఓపెన్ చేయండి. వాళ్ళ ముందరే ఓపెన్ చేసి మళ్ళీ ప్యాక్ కావాలంటే మళ్ళీ ప్యాక్ చేసుకోండి. మీరు మన మామే కదా, మన బావే కదా, లేకుంటే మన అన్నే కదా అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిందని చెప్పేసి నువ్వు తీసుకుని వచ్చినావు అనుకో, దాని లోపల ఏముంటో నీకు తెలియదు. వాళ్ళు ఒకవేళ ఈ కువైట్లోకి తానివి ఉంటాయి కదా, కువైట్లోకి నాటాలోడు ఉంటాయి కదా కొన్ని, ఇక్కడ కువైట్కి నిషిద్ధమైనటువంటి అవి ఉంటాయి కదా, ఆ టాబ్లెట్లు కానీ లేకుంటే డ్రగ్స్ కానీ లేకుంటే ఇట్లా మనము కైనీలు కానీ గుట్కాలు కానీ ఇలాంటివి అయితే ఉంటాయి అనమాట. అలాంటివి పెట్టించినప్పుడు ఏమవుతుందంటే మీరు అవి తెచ్చి మన ఇండియా ఎయిర్పోర్ట్ అంటే ఏం కాదు పట్టించుకోరు. ఒకవేళ కువైట్ ఎయిర్పోర్ట్లోకి వచ్చిన తర్వాత ఆ లగేజ్లో మీ లగేజ్లో ఇటువంటివి ఏమైనా దొరికినాయి అనుకోండి, మీరు మాత్రం ఖచ్చితంగా జైలుకు పోవాల్సిందే. ఇలాంటివన్నీ కువైట్లో నాటాలోడు అనమాట. డ్రగ్స్ కానీ ఈ పాన్పరాగులు లేకుంటే గుట్కాలు ఖైనీలు అన్ని ఇలాంటివన్నీ కువైట్ నాటాలోడు ఎవరు దానికి నిషిద్ధమైనటువంటి అనమాట కువైట్కి అవి. అలాంటి మీరు తెచ్చిన అనుకోండి, మీరు కనుక దొరికితే ఖచ్చితంగా జైలుకి అయితే పోతారు, ఇంటికి కూడా పోలేరు. చాలా కఠినంగా అయితే ఉంటుంది. మీరు ఇంటికి పోవాలంటే, మీకు బయటికి రావాలంటే జైలు, ఒకసారి మీరు జైలు పోయి బయటకు రావాలంటే కనుక చాలా కష్టము. కొందరైతే కనుక జైల్లో 5 ఏళ్ళు 6 ఏళ్ళు 10 ఏళ్ళు ఇటువంటి కేసులు దొరికిన వాళ్ళు అయితే ఉన్నారు. కాబట్టి లగేజీ విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. అట్లే మళ్ళా ఈ ఇప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గర మన చెన్నై ఎయిర్పోర్ట్లో వస్తారు కదా, మన చెన్నై కానీ లేకుంటే బెంగళూరు కానీ ఏ ఎయిర్పోర్ట్ అయినా సరే ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు కొందరు ఏం చేస్తారంటే అదే పనిగా చూస్తూ ఉంటారు అనమాట. ఇలాంటి డ్రగ్స్ పెట్టుకొని చూస్తూ ఉంటారు అనమాట. ఎవరిని అమాయకులు దొరికితే వాళ్ళకి ఇచ్చేసి, మా లోపల మా ఫ్రెండ్ ఉన్నాడు, లేకుంటే మా అన్న ఉన్నాడు, లోపల పోయినా తీసుకుంటారు, లేకుంటే కోవిడ్ పోయినాక తీసుకుంటారు, కోవిడ్ నేను చెప్తా ఫోన్ నెంబర్ ఇస్తా మీ దగ్గరకు వచ్చి తీసుకుంటారు, నాకు కొంచెం లగేజ్ ఎక్కువ అయిపోయింది, దాన్ని పడేయలేకపోతున్నా, ఇంపార్టెంట్ వస్తువులు అని చెప్పేసి మీకు చెప్పి మీకు కనుక లగేజ్ ఇచ్చి మీరు కనుక దాన్ని తీసుకొని వచ్చి ఇంకా దొరికిపోతే ఇంకా మీ కర్మకు మీరే బాధ్యులు అయిపోతారు అనమాట. కాబట్టి లగేజ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వచ్చేటప్పుడు మీవి కాని వస్తువులు ఏమైనా సరే ఎవరు ఇచ్చినా సరే మీరు తీసుకోవద్దు. ఒకవేళ మీ బంధువులు కానీ స్నేహితులు క్లోజ్ ముఖ్యమైన వాళ్ళు ఇస్తే వాళ్ళ ముందరే ఓపెన్ చేసి దాంట్లో ఏమున్నాయి అవి చూసి ఇవి తీసుకోపోవచ్చా తీసుకోకూడదా మీరు తెలుసుకొని అయితే లగేజ్ తీసుకురండి. లగేజ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కువైట్ ఎయిర్పోర్ట్ లో మీరు దొరికిపోయినంటే కనుక మీ పరిస్థితి చాలా దారుణంగా అయితే ఉంటుంది. మిమ్మల్ని విడిపించేవాడు ఎవడు ఉండడు, మిమ్మల్ని పట్టించుకునేవాడు ఎవడు ఉండడు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి రెండో విషయం చూడండి, చాలా మంది కువైట్ ఎయిర్పోర్ట్లోకి వస్తారు. ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత కొందరు ఓవర్ యాక్టింగ్ చేస్తారు అనమాట. కొందరు నోటి దుల మనసు, లేకుంటే కొందరు అత్యుత్సాహంగా కొందరు ఉంటారన్నమాట. నాకే తెలుసు, నేనే పోటు మొగుడిని, నన్ను ఎవరు లాపేది అనేటోళ్ళు కొందరు ఉంటారు అనమాట. ఈ కువైట్ ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత కువైట్ లో పోలీసు వాళ్ళు ఉంటారు కదా, మనం తీసుకుపోయేటోళ్ళు, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లే వినాలా. కాదు నాకు తెలుసు అని చెప్పి ఇట్లా అట్లా పోవడం కానీ, వాళ్ళ మాట వాళ్ళకి మనకి అరబిక్ రాకపోయినా వాళ్ళు ఏదో మనం చెప్తానని చెప్పేసి మనం హే ఊ అనడము, వాళ్ళని ఇన్సల్ట్ చేసినట్టు మనము బిహేవ్ చేసినాం అనుకోండి, వాళ్ళు మాత్రం కువైట్లో ఒకవేళ అట్లాంటివి ఏమైనా చేస్తే పట్టుకుని తంతని తంతారు, మనం వాళ్ళ అందరి ముందే తంతారు, కొడతారు. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. వాళ్ళ దగ్గర మనం వచ్చినామా అంటే మనల్ని తీసుకున్న తర్వాత మనకు కొంచెం ప్రాసెస్ ఉంటుంది అనమాట. కొత్త వచ్చిన వాళ్ళకి, పాత వాళ్ళకంటే ఏం కాదు, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. కొత్త వచ్చిన వాళ్ళకి కొన్ని కొన్ని ప్రాసెస్, ఫింగర్ వేయాలి, ఐ తీసుకోవాలి, మన కళ్ళది తీసుకోవాలి, మన ఫోటో తీసుకోవాలి, అన్ని ఉంటాయి అనమాట. అన్ని ఉన్నప్పుడు మొత్తం వాళ్ళే చేపిస్తారు. వాళ్ళు నువ్వు ఈడికి బా ఆడికి బా అంటే వాళ్ళు చెప్పిన మాట వింటే మనం పోతే ఇంకా మనకి ఎటువంటి సమస్య అయితే ఉండదు. వాళ్ళు చెప్పింది కాకుండా మనం ఆడికి ఈడికి ఇట్లా పోవడము, అది చూడము ఇది చూడము, కొందరైతే ఇంకా తిక్క తిక్కల మాదిరి బిత్తర బిత్తరల మాదిరి ఉంటారు అనమాట. ఏం తెలియని ఇట్లా అట్టా చూడడము, ఇలాంటివన్నీ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి కోపం వస్తుంది అనమాట. మనం అయితే అసలు అలాంటి పనులు చేయకూడదు అనమాట. వచ్చినామా గమ్ము ఉన్నామా, వాళ్ళు చెప్పిన మాట విన్నామా పోయినామా. చూడండి, నేను లాస్ట్ టైం నేను కొత్త కోడికి వచ్చినప్పుడు అయితే కనుక ఒక అతను ఏం చేసినంటే మన ఫింగర్ తీసుకుని అయితే పోతారు. ఫింగర్ తీసుకుని పోయినప్పుడు ఏమేం చేసినంటే అతను ఫోన్లో మాట్లాడతా, వేరే వాళ్ళతో ఫోన్ ఉన్నది మరి నెంబర్ వైఫై తీసుకొని ఫోన్లో మాట్లాడతా, వాళ్ళు పిలిచినప్పుడు పోకోకుండా ఇట్లా అట్లా దిక్కులు చూసా, వాళ్ళు పిలిచినప్పుడు పోలే, పేరు పిలిచినప్పుడు పోకోకుండా లైన్లో పోవాలి, పోకోకుండా ఇట్లా అట్లా చేసి పోయి చిన్న ఆడిపోయి ఒక 2-3 నిమిషాలు ఒక 5 నిమిషాలు లేట్ చేసినాడు, పోయిండు. పోతానే ముఖాన్ని భయంకరంగా తిట్టాడు, బూతులు తిట్టాడు, భయంకరంగా తిట్టాడు అరబిక్లో. తించి పక్కన నిలబెట్టినాడు. నిలబెట్టి అందరూ 20 మంది 30 మంది ఉన్నారు. అందరు అయిపోయేంత వరకు వాళ్ళ ఫింగర్, మన ఫింగర్ తీసుకోలే, అసలు ఫింగర్ తీసుకోలే, ఏం తీసుకోలే. అర్ధ గంట సేపు నిలబెట్టిన ఆడనే. చూడండి అట్లా అనమాట. మనము వాళ్ళ ఎకస్ట్రాలు ఏం చేయకూడదు అనమాట. మనకు తెలిసినా తెలియకున్నా మనం ఏం తెలియని మాదిరి గమ్ముకుంటే వాళ్ళే తీసుకుపోయి వాళ్ళే మనకైతే ఇంకా పని అంతా ప్రాసెస్ అయితే చేపిస్తారు. కాబట్టి మనము ఇట్లయితే ఉండకూడదు, మబ్బరంగా లేకపోతే తిక్క తిక్కలుగా మనం ఉండకూడదు. మనం పోయి గమ్ముకుంటే మొత్తం వాళ్ళే పనిచేస్తారు. ఇంకొక అతను చూడండి, అట్లా అంత ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే మనల్ని మన వాళ్ళు ఎవరైనా పికప్ చేసుకుని వస్తారు కదా, వాళ్ళందరూ ఒకసారి కూర్చోబెడతారు. కూర్చోబెట్టినప్పుడు వాడు ఏం చేసినాడంటే ఆడ కూర్చొని రా స్వామి అంటే ఉండకోకుండా అట్లా ఇట్లా అట్లా పోతున్నాడు. చూసిన సేపు చూసినాడు, చెప్పినాడు 2-3 సార్లు చెప్పినాడు, ఆడ కూర్చోడు కూర్చొని చెప్పినాడు. పోలీసులు చెప్పిండు ఇన్లే ఇట్లా పోతాడు అట్లా పోతాడు ఇట్లా అట్లా చూడడం చేస్తా అంటే వచ్చినాడు, ఇట్లా పట్టుకుని పైకి లేపినాడు, మెడ పట్టుకుని పైకి లేపినాడు.
వీళ్ళు చూనికి 6 అడుగులు 7 అడుగులు ఉంటారు, చాలా హైట్ అయితే ఉంటారు. ఇట్లా పట్టుకొని పొట్టి ఇట్లా పట్టుకొని పైకి లేపి కూడా కానిచ్చినాడు. నేను చెప్పినా కదా నీకు, ఎందుకు ఇట్లా తిరుగుతున్నావు, నాకు కూర్చోమని చెప్పిన మర్యాదగా, ఎందుకు నువ్వు తిరుగుతున్నావు అని చెప్పేసి వాడిని పైకి లేపి రెండింటి పీకి పక్కన కూర్చోబెట్టినాడు. ఇటు ఉంటుంది అనమాట. మనము మనకు తెలిసినా తెలియకపోయినా కూడా గమ్ముగా వాళ్ళు చెప్పిన మాట ఇంట వాళ్ళ ప్రకారం పోతే మనకి ఎటువంటి సమస్య అయితే ఉండదు, ఏమన్నారు మనల్ని. మనము ఎక్స్ట్రా ఓవర్ చేసినామంటే కువైట్ ఎయిర్పోర్ట్లో చిత్తర చిత్తర చేస్తారనమాట. కాబట్టి మనము కువైట్ ఎయిర్పోర్ట్లో మనం తెలిసినా తెలియకపోయినా సైలెంట్గా ఉండి వాళ్ళు చెప్పిన ప్రకారం పోయి వాళ్ళు చెప్పింది ఇన్ని మనమైతే ఇంకా బయటకు రావాలా. కువైట్ ఎయిర్పోర్ట్లో ఎక్స్ట్రాలు కానీ ఏమన్నా కొంటి చేష్టాలు కానీ చిల్ల చేష్టాలు అంటారు కదా, కొంటి చేష్టాలు అల్లరి చిల్ల చేష్టాలు అంటారు కదా, ఇలాంటివన్నీ చేసిన అనుకోండి, ఓవర్ యాక్టింగ్ చేస్తే కువైట్ పోలీసులు నాలుగు తన్ని కూర్చోబెడతారు అందరి ముందరనే, అందరి ముందరే. మళ్ళీ అందరూ ఉంటారు, చాలా మంది అయితే ఉంటారు. మన అప్పుడు అందరి ముందర మనం కొడితే ఉంటుంది, ఇన్సల్ట్ అవుతుంది అనమాట. కాబట్టి ఎవరైనా సరే కొత్తగా వచ్చేటోళ్ళు ఇలాంటివన్నీ చేయకూడదు. వచ్చినామా గమ్ము వాళ్ళతో వాళ్ళు చెప్పిన మాట విన్నామా మనం బయటకు వచ్చేసినామా అట్లా ఉండాలన్నమాట. కాబట్టి ఎవరైనా సరే కొత్తగా వచ్చేటోళ్ళు చాలా జాగ్రత్తగా రండి. లగేజ్ విషయం అయితేనేమి, ఆ ఎయిర్పోర్ట్లో పోలీసులతో అని మనం బిహేవ్ చేసడం కానీ, మనం ఇట్లా అట్లా ఇలాంటివి ఎక్స్ట్రాలు చేయకోకుండా గమ్ము ఉన్నామంటే ఇంకా ఏమి ఇబ్బంది అవుతుంది. కొందరు కొన్నిసార్లు ఏంటంటే కువైట్లో చెప్తారు అనమాట, కువైట్లో వచ్చింది చెప్తారు, మీ వాడు మంచోడు కాదు, వాడు ఇట్ట చేస్తాడు ఇట్ట చేస్తున్నాడు, అల్లరి చేస్తున్నాడు, ఆడు మంచోడు కాదు, వీడిని పెట్టుకోవద్దని చెప్పి వాళ్ళు చెప్పిందంటే ఖచ్చితంగా వీళ్ళు నమ్మేస్తారు. ఏదో చేసి ఇది రాగానే కువైట్ ఎయిర్పోర్ట్ ఏదో చేసినాడు వీడు, లేకుంటే ఎందుకు చెప్తారు, వీళ్ళు మా వాళ్ళే కదా, వీడు మంచోడు కాదని చెప్తానంటే వీళ్ళు కూడా కొంచెం వీళ్ళు కూడా ఆలోచిస్తారు అనమాట, వీడు మంచిది కాదని చెప్పి. కాబట్టి ఎవరైనా సరే కువైట్కి వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా రండి. ఎయిర్పోర్ట్లో కానీ లేకుంటే మన లగేజ్ విషయం అయితే కానీ ఖచ్చితంగా జాగ్రత్త అయితే ఉండండి. వీడియో మీకు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.